Team India star middle order batter Shreyas Iyer కు ప్రమోషన్ లభిస్తుందని తెలుస్తుంది. శ్రేయస్ అయ్యర్ బీసీసీఐ సెంట్రల్ కాంట్రాక్టుని తిరిగి దక్కించుకోనున్నాడని సమాచారం. ఛాంపియన్స్ ట్రోఫీలో అద్భుత ప్రదర్శన తర్వాత బీసీసీఐ ఈ నిర్ణయం తీసుకోనున్నట్లు తెలుస్తుంది. గత ఏడాది మార్చిలో బీసీసీఐ సెంట్రల్ కాంట్రాక్టును కోల్పోయాడు శ్రేయస్ అయ్యర్. 2023 వన్డే వరల్డ్ కప్ లో అంచనాలకు మించి రాణించినప్పటికీ బీసీసీఐ అతని కాంట్రాక్టును పునరుద్ధరించలేదు. గత మార్చిలో శ్రేయస్ అయ్యర్ తో పాటు ఇషాన్ కిషన్ కూడా బీసీసీఐ కాంట్రాక్టును కోల్పోయాడు. దీంతో శ్రేయస్ అయ్యర్ బీసీసీఐ సెంట్రల్ కాంట్రాక్టు కోల్పోయాక టీమిండియాలో స్థానాన్ని కూడా చేజార్చుకున్నాడు. అయితే దేశవాళీ టోర్నీలో అద్భుతంగా రాణించి గోడకు కొట్టిన బంతిలా తిరిగి జట్టులో చోటు సంపాదించాడు. రీ ఎంట్రీలో శ్రేయస్ అయ్యర్ మరింత రెచ్చిపోయి ఆడుతున్నాడు. ఛాంపియన్స్ ట్రోఫీలో 4 మ్యాచ్లు ఆడి 79.92 స్ట్రైక్ రేట్ తో 195 పరుగులు చేశాడు. శ్రేయస్ అయ్యర్ ప్రదర్శన ఆధారంగా టీమిండియా ఛాంపియన్స్ ట్రోఫీలో అజేయంగా ఫైనల్ కు చేరింది. ఈ టోర్నీలో శ్రేయస్ అయ్యర్ జట్టు కష్టాల్లో ఉన్నప్పుడు అత్యంత కీలకమైన ఇన్నింగ్స్లు ఆడాడు. మొదట బ్యాటింగ్ తో పాటు ఛేదనలోనూ సత్తా చాటాడు. మొత్తంగా ఈ ప్రదర్శన తర్వాత శ్రేయస్ అయ్యర్ కు ఎందుకు సెంట్రల్ కాంట్రాక్ట్ ఇవ్వకూడదని చర్చ మొదలైంది. దీంతో బీసీసీఐ శ్రేయస్ అయ్యర్ కు తిరిగి సెంట్రల్ కాంట్రాక్ట్ ఇచ్చి గౌరవించుకోవాలని భావిస్తుంది.